హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి తయారీ చూడండి. ముందుగా 2 వంకాయలు తీసుకున్నాను. ఇలా స్టవ్ పైన కాలుస్తున్నాను. 4 టమాటాలు, 2 వంకాయలు. ఆల్రెడీ ఒక వంకాయ కాల్చాను. ఇదిగోండి, ఇదిగోండి ఇంకో వంకాయ, 4 టమాటాలు కాలుస్తున్నాను. ఇవి అయిన తర్వాత మిగతాది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, ఇదిగోండి వంకాయలు ఇలా కాలాయి. వాటిని ఇలా తొక్క తీసి, ఇలా తొక్క తీసి చూడండి, ఒకటి తీసాను ఆల్రెడీ. ఇదిగోండి ఇలా తొక్క తీసి ఇలా మొత్తం తొక్క తీసేయాలి. 2 వంకాయలు ఇలా తొక్క తీసాను. తర్వాత వీటిని పక్కన పెట్టి టమాటాలు కూడా చూడండి, ఇగో ఇగో అవి కూడా కాలాయి ఇలాగా. వాటిని కూడా ఇలా తొక్క తీసి ఇదిగోండి ఇట్లా కూడా ఇలా తొక్క తీసాను. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలా ఈ కాడ ఉంది కదండి, ఇది పైకి పక్క తీసి పెట్టేయాలి. కొద్దిగా కాలుతుంది. ఈ టమాటాలు, ఈ వంకాయలు వేసి ఇదిగోండి పప్పు గుత్తు ఇలా మ్యాష్ చేయాలి. ఇలా మొత్తం వీలైనంత వరకు మెత్తగా ఇదిగోండి, ఇలా మెత్తగా చేయాలి. చేసిన దాన్ని మనం పోపు పెట్టుకోవాలండి. మిగతాది తర్వాత చూపిస్తాం. ఇదిగోండి, పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఇదిగోండి, పెనంలో 2 స్పూన్లు ఆయిల్ వేసాను. అది వేడెక్కాక ఎండుమిర్చి, ఆయిల్ వేడెక్కలేదు, ఎండుమిర్చి, పోపు దినుసులు, బాగా వేగేదాకా వేగించాలి. అవి వేగాయండి. కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసి బాగా వేగించాలి.
వేగాయండి. మనం ముందుగా వంకాయని టమాటాని మెత్తగా చేసిన మిశ్రమాన్ని వేస్తున్నాము. దాన్ని బాగా వేగించాలి. తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా వేయించాలి. తగినంత ఉప్పు, బాగా వేగించాలి. ఇలా ఒక నిమిషం పాటు దీన్ని ఇలా వేగించాలండి, పచ్చివాసన రాకుండా. అంతే ఫ్రెండ్, వేగింది, తయారైంది గుమగుమలాడే వంకాయ పచ్చడి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.